సార్ నమస్కారం సార్, మాది కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం ఇల్లంతకుంట గ్రామ వాస్తవ్యుడను సార్. నేను మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా నాన్న కళాకారుడు సార్. కళాకారుని వృత్తి చేసుకుంటూ జీవనం సాగిస్తూ చనిపోయాడు సార్. షుగర్ వ్యాధితో చనిపోయాడు సార్. కళాకారుల పిల్లలకు ఉద్యోగాలు ఇస్తానని గత ప్రభుత్వం మాట ఇచ్చి మాట తప్పింది సార్. కనీసం ఈ ప్రభుత్వం అయినా కళాకారుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని కోరడం అయినా సార్, అర్జీ ద్వారా కోరుకున్నాం సార్. గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా అభ్యర్థిస్తున్నాం సార్. దయచేసి కళాకారుల పిల్లలకు వారి యొక్క అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలని మీ ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తున్నాం సార్. చేతులు జోడించి నమస్కరిస్తూ అభ్యర్థిస్తున్నాం సార్. సార్ సార్ అప్లికేషన్ ఇచ్చారు సార్. మా నాన్నగారి సర్టిఫికేట్స్ పెట్టాను సార్. ఐడి కార్డు అవన్నీ పెట్టాను సార్ సర్టిఫికేట్స్ సార్. మన ఇక్కడ నుంచే సార్ వాళ్ళు మెసేజ్ పంపిస్తా అని చెప్పారు సార్. సార్లు అధికారులు తీసుకుంటున్నారు sir. Thank you sir.
Sir నేను బోరబండ నుండి వచ్చిన సార్. నేను బోరబండలో ఉంటా సార్. ఇక్కడ సాయిబాబా నగర్ కమిటీ హాల్ దగ్గర ఉంటాను. మా అమ్మగారి పేరు మీద డబుల్ బెడ్రూమ్ ప్లాట్ వచ్చింది సార్. అయితే మా అమ్మగారు చనిపోయారు. చనిపోవడం వల్ల మాకు డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఇవ్వలేదు. మేము ఇద్దరు అన్నదమ్ముళ్ళం ఉన్నాము. మాకు పెళ్లి కాలేదు సార్ ఇద్దరికి. ఇప్పుడు మా సంవత్సరం అయింది మా అమ్మగారు చనిపోయారు. కొల్లూరులో మాకు ఇల్లు వచ్చింది సార్, అలాట్మెంట్ అయింది. అయితే మా అమ్మకు రెండు పేర్లు ఉన్నాయి సార్. గోవిందమ్మ పేరు మీద ఇల్లు వచ్చింది. అయితే 2016లో మేము డబుల్ బెడ్రూమ్ ప్లాట్కి అప్లై చేసుకున్నాము. అప్పుడు గోవిందమ్మ పేరు ఉన్నది, అది పుట్టింటోళ్ళ పేరు సార్ అది. తర్వాత ఆ పేరు పుట్టింటోళ్ళ పేరు కరెక్ట్ కాదనేసి మళ్ళీ అత్తగారింటి దగ్గర పేరు పెట్టాలనేసి శారదమ్మ పేరు అని మార్చినాము. ఇప్పుడు శారదమ్మ పేరు మీద ఓటర్ ఐడి, డెత్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి సార్. ఇప్పుడు మా గోవిందమ్మ పేరు మీద ఇల్లు వచ్చింది. ఆ పేరు ఒకటి మార్చేసి మాకు వచ్చిన ఇల్లు మాకు ఇవ్వాలనేసి కోరుకుంటున్నాం సార్. మేము మధ్యలో బ్రోకర్లు ఏమో డబ్బులు ఇవ్వండి మేము చేస్తాం అంటున్నారు. మేము డబ్బులు ఇచ్చే పొజిషన్లో లేము సార్ మేము. అందుకే ఇప్పుడు సీఎం దగ్గరకు వచ్చేసి లెటర్ రాసినాం సార్. మేము నెలకు 6,000 ఇంటికి కిరాయి కట్టుకొని బతుకుతున్నాం సార్. మేము కార్పెంటర్ పని చేసుకొని బతుకుతున్నాము. మాకు వచ్చిన ఇల్లును మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. మేము ఇక్కడ హైదరాబాద్లో ఇల్లు కొనలేము, కట్టలేము సార్. మేము వచ్చిన ఇల్లు అయినా మాకు ఇవ్వాలనేసి కోరుకుంటున్నాం సార్ మేము.